సంక్షేమం అభివృద్ధితో కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుందని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. నగరంలోని 30వ డివిజన్లో గద్దలగుంట మూడు బొమ్మల సెంటర్ వద్ద ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి నగరపాలక సంస్థ కమిషనర్ కె వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. సంక్షోభంలోనూ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకువెళుతున్నారని ఎమ్మెల్యే అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ చంద్రబాబు మాట నిలబెట్టుకుంటున్నారన్నారు. 2014 నుండి 19 వరకు ఈ ప్రాంతంలో తాను చేసిన అభివృద్ధి తప్ప ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అభివృద్ధి చేయలేదన్నారు. గద్దలగుంట మెయిన్ రోడ్డు గుంతలమయంగా ఉందని ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చారని, త్వరలోనే ఆ రోడ్డు పనులు కూడా చేయిస్తామని హామీ ఇచ్చారు. 40% ఒంగోలు ప్రజలకు ప్రతిరోజు నీరు అందించే విధంగా చర్యలు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. 2 సంవత్సరాలలో నగర పరిధిలో ప్రతిరోజు నీరు అందించే విధంగా చేస్తామన్నారు. అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, deputy mayor Vemuri Suryanarayana, corporator Girijashankar Shandilya, BJP నాయకులు యోగయ్య యాదవ్, టీడీపీ కన్వీనర్ నత్తల కనకారావు, జిల్లా నాయకులు బండారు మదన్, కొటారు నాగేశ్వరరావు, వాసుకృష్ణ, అంకారావు, దాయనేని ధర్మ, మండవ మురళీకృష్ణ, వరలక్ష్మి, నాడం నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున నా నమస్కారాలు, నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమాలను కూడా అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. మన ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో మన ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజలు ఇంకా మేజర్ సమస్యలు ఏమున్నాయా అనేది తెలుసుకోవటానికే ఈరోజు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు చిన్న ఉదాహరణకే ఈ డివిజన్లో 14-19లో 6,40,00,000 రూపాయలు పెట్టి ఈ ప్రాంతం అంతా కూడా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేశాం. ఆ తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఏదన్నా ఒక రూపాయి ఏదన్నా ఇక్కడ పని జరిగిందా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఉండే పరిస్థితుల్లో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తేనే ఏం చేయాలి, ప్రజలు దేని మీద ఇబ్బందులు పడుతున్నారో దాని మీద యోచన చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. ఈ 3 నెలల ఆ రోజు నేను దీన్ని 40 లక్షలు ఆ రోజు శాంక్షన్ చేశాం. మన వాళ్ళందరూ అడిగారని చెప్పేసి, ఎందుకంటే చిన్న ఫంక్షన్ హాలు ఒక 300 కూర్చునేటట్టుగా ఒక కమ్యూనిటీ హాల్ ఏదైనా చిన్నది మ్యారేజ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకోవాలన్నా, లేదా చిన్నలోనే దానికి మళ్ళీ మిగతా పని అంతా కూడా కంప్లీట్ చేసి మళ్ళీ దానికి ఒక 10 లక్షలు ఖర్చు పెట్టి ఫ్లోరింగ్ వేసి ఇవాళ కూడా ఒక హంగులు తీసుకొచ్చి కంప్లీట్ చేసి అలా ఓపెన్ చేసుకున్నాం. అదేవిధంగా మెయిన్ రోడ్ అడిగారు. మెయిన్ రోడ్డు కూడా దాదాపు మనం వేసినవి అన్నీ కూడా ఆ రోజు పెద్ద రోడ్డు చేసాం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా తెలుసు అది వరకు ఎలా ఉండేదో. తర్వాత పెద్ద రోడ్డు, మేజర్ డ్రైన్స్ అన్నీ కూడా తెలుగుదేశం టైంలోనే ఆ రోజు టైంలోనే మనం అన్నీ కూడా చేసాం. 4-5 సంవత్సరాల పేదవాళ్ళు కడుపు నిండా తినడానికి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆ రోజుల్లో అన్నా క్యాంటీన్ పెడితే అన్నా క్యాంటీన్ 5 సంవత్సరాలు మూసేశారు. దాన్ని ఒక సచివాలయానికి వాడారు. ఈరోజు అన్నా క్యాంటీన్ 4 కూడా ఓపెన్ చేశాం. ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు, రేషన్ కార్డులు తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. శాశ్వతంగా ఒంగోలులో మంచినీళ్ళ సమస్య అనేది లేకుండా ఈరోజు అవి కూడా తీసుకొస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మనం చేయబోతున్నామో ఇవన్నీ కూడా దానికోసం ఈ కార్యక్రమాలు పెట్టాం. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ 30 డివిజన్లో ఈరోజు నిజంగా పండగ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ కమ్యూనిటీ హాలు ఈ యొక్క నాయకులు చాలా కృషి చేశారు, కానీ అది వీలు కాలేదు. మళ్ళీ ఏ ప్రభుత్వం అయితే దీన్ని స్టార్ట్ చేసిందో మళ్ళీ అదే ప్రభుత్వం చేత పూర్తి చేయడం మీ అందరి యొక్క ఆశలు నెరవేర్చినందుకు ముఖ్యంగా మరి మనకి ఎమ్మెల్యే గారికి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నుకున్న తర్వాత ఏముందలే అని చెప్పి వదిలేయకుండా ఏదైతే హామీలు ఇచ్చారో ఇచ్చిన హామీలకు కట్టుబడి హామీలు నెరవేర్చినప్పుడు మాత్రమే ఒక మంచి నాయకుడు అనిపించుకుంటాం జరుగుతుంది. మరి గతంలో ఈ డివిజన్లో మరి మన దామచర్ల గారికి ఎక్కువ ఓటింగ్ ఇవ్వలేకపోయినా కూడా ఈరోజు వారు అవేమీ మనసులో పెట్టుకోకుండా ఈసారి మీకు మరి ఈ డివిజన్లో మంచి మెజార్టీ తీసుకొచ్చినందుకు మరి మొట్టమొదటిసారికి ఒంగోలులోనే మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం మరి మీ యొక్క ఈ కమ్యూనిటీ హాల్ అని చెప్పేసి మీకు సభముఖంగా తెలియజేస్తున్నాను.
ఇవాళ ప్రజల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాల్ని క్షుణ్ణంగా ఆలోచించి గత ప్రభుత్వంలో చేసిన తప్పుల్ని మళ్ళీ చేయకూడదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని గాలిలో పెట్టేదానికి ఎంతో విధంగా కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి, ఉమ్మడి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒంగోలు అభివృద్ధి అంటేనే దామచర్ల జనార్దన్ గారు ఇవాళ 100 రోజులు కాకుండానే ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారంటే ఆయన నిరంతరం ఎప్పుడు కూడా ఆయన నోట్లోంచి దరిదాపు 10 మాటలు వస్తే అందులో 8 మాటలు అభివృద్ధి గురించే ఉంటాయి. కాబట్టి ఈ ఒంగోలు ఆయన మంచి మెజార్టీతో ఒంగోలు నియోజకవర్గ ప్రజలు గెలిపించినందుకు ఆయన ఈ 5 సంవత్సరాల పాటు అభివృద్ధి మీదే ఫోకస్ పెట్టి ఒంగోలుని తీర్చిదిద్దుతారని చెప్పి, అట్లాగే ఇవాళ ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టినందుకు డివిజన్ అధ్యక్షులు నత్తల కనకారావు గారిని, అట్లాగే బూత్ ఇన్ఛార్జీని అందరినీ కూడా, ఈ డివిజన్లోని పెద్దలందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ఇక్కడ వచ్చిన మహిళమ్మ తల్లులకు అందరికీ కూడా పేరు పేరున 30వ డివిజన్ తరపున వందనాలు, వాళ్ళకి ధన్యవాదాలు.